మోకాళ్ళ మార్పిడి సర్జరీలో రాడ్స్ అనేవి వేస్తూ ఉంటారు కదా సార్, ఎలాంటి మెటీరియల్ అనేది యూజ్ చేయవచ్చు?
ఇంప్లాంట్స్ అంటారు. సో ఈ టీకేఆర్లో, టోటల్ నీ రీప్లేస్మెంట్లో ఇవి different different companies, like lot of companies are there. అనే సో వీటిలో ఏంటంటే కొన్ని కోబాల్ట్ క్రోమియం అంటారు. సో వాటిలోనే గోల్డ్ కోటెడ్ మెటీరియల్స్ కూడా వచ్చినాయి, కోబాల్ట్ క్రోమియం, ఆక్సినియం అంటారు. సో ఇవి మోస్ట్ కామన్గా వాడేవి cobalt chromium, oxinium, and along with that ఇది gold coated components. So results చూసుకుంటే ఒక దాని మీద ఒకటి సుపీరియర్ అంటే పెద్ద ఓవరాల్గా పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. సో ఆక్సినియం అనేది కొంచెం it's giving little bit better results than this, but ఓవరాల్గా చూసుకుంటే పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదనమాట. బట్ కాస్ట్ పరంగా కొంచెం వేరీ ఉంటుంది. ఆక్సిజన్ అనేది కొంచెం కాస్ట్లీ అనిపిస్తుంది, కోబాల్ట్ క్రోమియం కొంచెం తక్కువ, గోల్డ్ అనేది almost equal to cobalt chromium, gold coated cobalt chromium. So results ఓవరాల్గా మనం ఏంటంటే రిజల్ట్స్ కూడా చూసుకోవాలి. పెద్ద డిఫరెన్స్ అంటే అంత మార్కబుల్ డిఫరెన్స్ అయితే పెద్దగా ఏమి ఉండదు.